అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మనకు 27/9/2025 777 పోర్టల్ డే, నవరాత్రులతో కలిసి వస్తున్న ఆఖర్ 777 పోర్టల్ డే, అతిపెద్ద పోర్టల్ డే అని కూడా చెప్పొచ్చు. ఈ ఇయర్ లో ఇదే లాస్ట్ 999 పోర్టల్ డే కూడా. ఈ రోజున 9:09 సమయాన్ని అస్సలు వదులుకోకండి, don't miss అండి. ఎందుకు అంటే గనక మీకు ఎలాంటి కోరిక ఉన్నా కూడా కేవలం 9 గంటల్లో తీరుతుంది. 9 గంటల్లో మీకు సమాధానం వచ్చి తీరుతుంది యూనివర్స్ నుండి, ఏంజల్స్ నుంచి, అమ్మవారి నుండి. ముఖ్యంగా వదులుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మీరు వెయిట్ చేయాల్సిందే. 999 magic begin now. 999 magic begin అయిపోయిందండి. ఎవరికి ఏది కావాలో కోరుకుంటే ఖచ్చితంగా మ్యాజిక్ అనేది మీ లైఫ్లో జరిగి తీరుతుంది. ఆలోపు మీకు ఒక ముఖ్యమైన కోరిక ఏది, ఎన్నాళ్ళగానో తీరని కోరిక ఏది, ఎంత ప్రయత్నించినా తీరని కోరిక ఏది, ఎంత కలలు కన్నా తీరని కోరిక ఏది, అలాంటి కలలు కన్నా కష్టపడుతున్నా తీరని ఒక కోరికను ముందుగా మీరు ఆలోచించి పెట్టుకోండి. ఆ రోజు నేను ఇక్కడ చెప్పే సమయంలో గురి పెట్టి కొట్టారు అంటే ఖచ్చితంగా క్షణాల్లో తీరిపోతుంది. మనం నార్మల్గా ఎన్నో సమయాల్లో ఎన్నో ఏంజల్స్, ఎన్నో స్విచ్ వర్డ్స్, ఎన్నో స్విచ్ నెంబర్స్, పూజలు, పరిహారాలు చేస్తూనే ఉంటాం. కానీ పర్టికులర్ టైం, పర్టికులర్ డేస్లో చేసి ఆ సమయంలో మన కోరిక గురి పెట్టాము అంటే తప్పకుండా గురి తగిలి తీరాల్సిందే. క్షణాల్లో మీ కళ కోరిక తీరాల్సిందే. ఎందుకు అంటే కనుక మనం ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేస్తే కొన్ని ఫలించవు. మేం చేశామండి, మాకు రిజల్ట్ రాలేదండి అనేవాళ్ళు కొందరు. ఎలా పడితే అలా చేసేసి మాకు రిజల్ట్ రాలేదనే వాళ్ళు కొందరు. కానీ మనసు పెట్టి నమ్మి నమ్మకంతో చేశారంటే 100% రిజల్ట్ వస్తుంది. అదే కాక ఈసారి మనకు నవరాత్రులతో కలిసి వస్తున్నటువంటి 999 పోర్టల్ డే, ఒకే నెంబర్ రిపీటెడ్గా వచ్చిన రోజు మన పోర్టల్ డే అంటాము. అది కూడా ప్రపంచ శక్తి, యూనివర్స్ శక్తి ఎక్కువగా ఉంటుంది. కాస్మిక్ ఎనర్జీ ఎక్కడ చూసినా కూడా ఆవరించి ఉండే రోజు. అలాంటిది మనకు శరన్నవరాత్రులు అంటేనే అమ్మవారి శక్తి అంతటా కూడా నిండిపోయి ఉంటుందండి. అలాంటి అమ్మవారి శక్తి ఇలా 999 పోర్టల్ డే వచ్చిన రోజు ప్రపంచ శక్తి, యూనివర్స్ శక్తి రెండు కలిస్తే ఎంతటి అద్భుతం జరుగుతుందో ఒక్కసారి మీరు ఊహించండి. అంతా కూడా దైవిక శక్తితో నిండిపోయి ఉంటుంది. ఇటు దేవతలు, అటు దేవదూతలు, అంటే ఇటు దేవి అమ్మవారు, ఇటు ఏంజల్స్ కూడా మనకు సపోర్టుగా ఉంటారు. ఆ రోజు మన కోరికలు తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. మనం ఏం కోరుతామంటూ తహతహలాడుతూ ఉంటారు తీర్చడానికి. అలాంటి రోజున, అలాంటి సమయంలో మీ కోరిక కోరండి, ఖచ్చితంగా కొన్ని నిమిషాల నుంచి మొదలుకొని గంటల్లోనే జరిగి తీరాలి. 9 నిమిషాల నుంచి 9 గంటల్లోనే మీ కోరిక తీరాలి, నెరవేరాలి. అలాంటి ఒక అద్భుతమైన రోజు. అందుకే చెప్పాను, ఈసారి ఇప్పుడు వదులుకున్నారు అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీకు 999 పోర్టల్ డే వస్తే కూడా నవరాత్రులతో కలిసి వస్తుందో లేదో చెప్పలేం. కాబట్టి అత్యద్భుతమైన ఈ శక్తివంతమైన ఈ రోజుని అస్సలు వదులుకోకండి. మీకు తీరనే తీరదు అన్న కోరికే ఉండదు. ఎంతటి మొండి కోరికైనా, ఎంతటి పెద్ద కల అయినా తీరాల్సిందే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి. ఇక మీకు ఏది ఒక ముఖ్యమైన కోరిక ఆ పాటికి సిద్ధం చేసుకోండి. మీకు కావాల్సింది ఒకే ఒక ఎర్ర దారం, ఇంకేమీ అవసరం లేదు. ఎర్ర దారంతో ఏం చెయ్యాలి, మీ కోరికను ఎలా అఫర్మేషన్ చేసుకోవాలి, అలాగే మీరు ఈరోజు ఏం చెయ్యాలి, అమ్మవారిని ఎలా ప్రార్థించాలి, ఏ సమయంలో ప్రార్థిస్తే మీ కోరిక తీరుతుంది, ఖచ్చితంగా ఈరోజు మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎంతటి మొండి సమస్యను ఇచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించడంలో 60 ఏళ్ల అనుభవం ఉన్న గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో కఠోర ఉపవాస దీక్షలో ఉంటారండి. పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు, తన వాక్శక్తి వాక్శుద్ధిని పెంచుకోవటానికి. ఎందుకంటే ఈ సమయంలో మీరు కాల్ చేశారు అంటే, మీ కాల్ కలిసిందంటే నిజంగా అదృష్టవంతులేని చెప్పాలి. ఎందుకంటే ఆ సమయంలో అక్కడ మాట్లాడేది గురువు గారు కాదు, అమ్మవారే సాక్షాత్తు మీ సమస్యకి సమాధానం ఇస్తారు. వెంటనే మీ సమాధానం తీర్చేస్తారు. అదృష్టం ఉంటేనే కాల్ కలుస్తుంది కాబట్టి వెంటనే కాల్ చేయండి. మరి మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్గా కలవలేమండి అంటే అవసరం లేదండి. ఒక్క ఫోన్ కాల్ చాలు. పూజల ద్వారానే, మీ ఫోన్ కాల్ ద్వారానే ప్రతి ప్రాబ్లము చక్కగా వింటారు, పరిష్కారాలు అందిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఉన్న చెడు ప్రయోగం ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, 7386242425. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే 999 మ్యాజిక్ బిగిన్ now అంటూ వీడియో కింద కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ కోరికను యూనివర్స్ ఇంకా ఇంకా త్వరగా తీర్చడానికి ప్రయత్నిస్తుంది. మీ కోరిక ఇంకా యూనివర్స్ దగ్గరికి చాలా త్వరగా చేరుతుంది. మరి మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక ఒక ఎర్రటి దారం తీసుకోండి. ఎర్రటి దారం అంటే మనం బట్టలు కుట్టే దారం ఎలాంటిది కాదండి, టైలరింగ్ దారం కాదు. మనకు మొలతాడు కట్టుకోవటానికి కొంతమంది యూస్ చేస్తుంటారు, కొంతమంది నల్ల దారం యూస్ చేస్తారు, కొంతమంది ఎర్ర దారం యూస్ చేస్తారు.
అలా అంత లావు ఉన్న ఒక దారాన్ని తెచ్చుకోండి. మీకు ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, పూజా స్టోర్లో దొరుకుతుంది. కాబట్టి ముందుగానే హాఫ్ మీటర్ ఎర్రదారం తెచ్చిపెట్టుకోండి. మీరు ఏం చెయ్యాలి, మనకు ఈ 27వ తారీఖు మనకు 999 పోర్టల్ డే ఎలా వచ్చింది అని అంటే కనుక ఇక్కడ మనం డేట్ చూస్తే 27, 2 + 7 9, ఇక్కడ మంత్ 9, ఇక్కడ ఇయర్ వచ్చి 2025, ఇక్కడ 2 + 2 4, 4 + 5 మనకి 9, ఇలా 999 వచ్చింది. ఈ 999 రోజు యూనివర్స్ శక్తి ఎక్కువగా ఉంటుంది, ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. పోర్టల్ గేట్స్ ఈరోజు ఓపెన్ అయ్యే రోజు. మనకు తెలుసు ఎలాంటి ఈ పోర్టల్ డేస్కి చాలా చాలా శక్తి ఉంటుంది. మన కోరిక ఏం కోరినా తీరిపోతుంది. మరి ఈరోజు మీరు ఏం చెయ్యాలి అని అంటే గనక 9:09 ఒక ఎర్రటి దారము తీసుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది ఫస్ట్ మీరు ఫిక్స్ అవ్వండి. ఒక కోరికను ఫిక్స్ అవ్వండి. ఆ కోరిక తీరిపోయింది అంటూ విజువలైజేషన్ చేసుకుంటూ మీరు ఈ ఒక్క పని చెయ్యాలి. ఏం చెయ్యాలి, ఎర్రటి దారం తీసుకొని 9 ముడులు వేయాలి. ఎర్రటి దారాన్ని అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అలా 9 ముడులు వేయాలి. ఒక్కొక్క ముడికి కూడా దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః అంటే ఒక్కొక్క ముడికి ఒక్కొక్కసారి దుమ్ దుర్గాయ నమః అంటూ 9 ముడులకి 9 సార్లు అమ్మవారి నామాన్ని చెప్పాలి. చెప్పేశాక మీ కోరికను 9 సార్లు చెప్పుకోవాలి. నా కోరిక తీరింది తీరింది అని 9 సార్లు చెప్పుకోవాలి. యూనివర్స్కి 9 సార్లు thanks చెప్పాలి. నా కోరిక తీర్చినందుకు thank you universe, love you universe అంటూ. అలాగే అమ్మవారికి కూడా కృతజ్ఞతలు చెప్పండి, దుర్గమ్మకు కూడా కృతజ్ఞతలు చెప్పి thank you చెప్పండి. మరి మార్నింగ్ 9:09 చేయొచ్చు, నైట్ 9:09 చెయ్యొచ్చు, లేదు 3:33 కూడా మీరు చెయ్యొచ్చు. అక్కడ 9 వస్తుంది. అర్థమైందా? మనకు మధ్యాహ్నం 3:33 చెయ్యొచ్చు, లేదంటే ఆ రోజు 27th రోజు ఎర్లీ అవర్స్ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో 3:33 చేయండి. మహాద్భుతం జరుగుతుంది మీ లైఫ్లో. ఆ సమయంలో చేయండి. మేము ఈ సమయాలన్నీ మిస్ అయిపోయామండి, మాకు కుదరలేదండి అని అనుకునే వాళ్ళు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా కూడా చేసుకోండి. ఈ టైముల్లో చేస్తే చాలా త్వరగా మీ కోరిక అన్నది 9 గంటల నుంచి 9 నిమిషాల నుంచి మొదలుకొని 9 గంటల్లో తీరుతుంది. 9 రోజుల్లో అయినా తీరుతుంది. చిన్న కోరిక అనుకోండి, ఖచ్చితంగా 9 నిమిషాల్లో తీరుతుంది. ఎలా? మీరు ఎవరిదో కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు, మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాంటి కాల్స్ మెసేజ్ వస్తుంది. లేదు మీరు ఒక డీల్ కోసం అంత మాట్లాడేశారు, సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావాలని కోరుకుంటున్నారు, అది వాళ్ళు చెప్పట్లేదు, మీకు టెన్షన్గా ఉంది, అలాంటి ఏదైనా ఒకటి మీకు రావాల్సి ఉంటే మీకు పాజిటివ్గా అనుకూలంగా వాళ్ళ వైపు నుంచి మీకు సమాధానం వస్తుంది. ఇలా చిన్న చిన్నవి అయితే 9 మినిట్స్లో జరుగుతుంది. ఇంకొంచెం పెద్దవి అయితే 9 గంటలు, ఇంకా పెద్దవి అన్నప్పుడు 9 రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఏం కోరిక కోరచ్చు? నేను ఈ 2025వ సంవత్సరంలో నేను కోటి రూపాయలు సంపాదించాను, thank you universe చెప్పచ్చు. నేను కోరుకున్న జాబ్లో నేను చేరాను, నేను కోరుకున్న కంపెనీలో నేను కోరుకున్న సీట్లో నేను కూర్చున్నాను, thank you universe, love you universe. నాకు కావాల్సిన ప్రమోషన్ నాకు వచ్చింది, thank you universe. నేను కోరుకున్న శాలరీ నాకు పెరిగింది, thank you universe. నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిగింది, thank you universe. నేను కోరుకున్న వ్యక్తిని నేను సొంతం చేసుకున్నాను, నా ప్రేమను యాక్సెప్ట్ చేశారు, thank you universe. నేను సొంతింట్లోకి అడుగు పెట్టాను, thank you universe. నేను విదేశానికి వెళ్ళాను, thank you universe. నా ఆరోగ్యం బాగుంది, thank you universe. ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, నేను మొదలుపెట్టిన బిజినెస్లో విపరీతంగా గ్రోత్ చూస్తున్నాను, thank you universe. నా ఒంటి నిండా బంగారం నిండిపోయింది, thank you universe. ఇలా ఏదైతే ఉంది, నేను ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నాను, thank you universe. నాకు మంచి కాలేజీలో సీట్ వచ్చింది. మీకు ఏది కోరిక ఉంది, దేనికోసం కలగంటున్నారు, ఏది తీరకుండా ఉంది మీకు, అలాంటి ఒక్క కోరికను 9 సార్లు చెప్పుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా 9 నిమిషాల నుంచి మొదలుకొని 9 గంటల నుండి 9 రోజుల్లో మీ కోరిక అన్నది తీరిపోతుంది. ఇప్పుడు ఈ దారంతో మీరు ఎలా చేశారు? మార్నింగ్ 9 గంటలకు చేశారు, ముళ్ళు వేస్తూ 9 ముడులు వేస్తూ మీ కోరిక 9 సార్లు చెప్పుకున్నారు. నైట్ మళ్ళీ 9 వస్తుంది కదా, మళ్ళీ 9 గంటల 9 నిమిషాలు వస్తుంది కదా, ఆ సమయంలో మళ్ళీ చేతిలోకి తీసుకుని ఈ దారాన్ని మీరు తెల్లారి ఏం కోరికను చెప్పారో అదే కోరిక మళ్ళీ 9 సార్లు రిపీట్ చేయండి. జరిగిపోయింది అని నా కోరిక, నాకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చింది అంటూ 9 సార్లు చెప్పుకుని thank you universe, thank you universe, thank you universe అంటూ 9 సార్లు చెప్పండి. ఇలా చెప్పేశాక మీరు అంతసేపు కూడా పూజా మందిరంలోనే పెట్టాలి ఈ దారాన్ని. ఇక ఆ నైట్ కూడా మొత్తం పూజా గదిలో అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారి పాదాల వద్ద పెట్టండి, లేదంటే మీ దేవుడి గదిలో ఒక చోట పెట్టేసేయండి దేవుడి దగ్గర. మళ్ళీ ఇంకా మీరు మరుసటి రోజు లేదా నవరాత్రుల్లో ఎప్పుడో ఒక్కసారి అమ్మవారి గుడికైతే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అక్కడ ఈ దారాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచేసి వచ్చేయండి. ఇంకా యూనివర్స్ అన్నది మీ కోరికని చూసుకుంటుంది. బాధ్యత యూనివర్స్ మీద పెట్టేయండి, నమ్మకంతో యూనివర్స్కి అప్పగించేయండి, అమ్మవారికి అప్పగించేయండి, ఇంక వాళ్ళే చూసుకుంటారు. లేదు అమ్మవారి పాదాల వద్ద ఉంచడానికి మాకు కుదరట్లేదని హుండీలోకి వేసేయండి. మీరు చేయాల్సిందే ఇంతేనండి. ఈ 999 పోర్టల్ డేని అస్సలు మిస్ చేసుకోకండి. అందరూ కూడా మళ్ళీ చెప్తున్నాను, 999 మ్యాజిక్ బిగిన్ now అంటూ ఇక్కడ ఒక్కసారి కామెంట్ టైప్ చేయండి. మీ కోరిక ఇంకా త్వరగా తీరిపోతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.